ఏంటి భయంకరా అంత ఆవేశంగా ఉండవా?
బిల్లా బిల్లా రంగా, ఇక మీరు లోపలికి వెళ్ళండి. మరి ఏమీ లేదు ధర్మరాజ్. ఆ విధాత గురించి మన వాళ్ళ గొప్పలు చెప్తుంటే మా వాళ్ళకి బుద్ధి చెప్పే అంతే.
భయంకర్, ఆ విధాత మనకు అగర్వ చేతుల్లో తయారయ్యాడు. మనం చేసే ప్రతి పనికి అడ్డు తగులుతున్నాడు. అది కాక మా మందులు ఫ్యాక్టరీని పేల్చి వేశాడు.
అంతేకాదా, నా కూతురైన స్వప్ననే కిడ్నాప్ చేశా సవాలు విసిరాడా?
సవాలు ఇసిరాడా? ఏమిటి ధర్మరాజ్, తూర్పున ఉదయించే సూర్యుడేమైనా పడమట ఉదయించాడా? లేక శ్రీకృష్ణుడు పరమాత్ముడేమైనా పదకొండవ అవతారం ఎత్తాడా? నువ్వేమిటి, లెవెలేంటి? హత్యాలు బొచ్చాగాడి గురించి కంగారు పడతారేంటి? ఇంతగా ఉంది కదూ.
నీకు నవ్వులనే ఉందా? ఏమైనా నేను ఈ రాష్ట్ర మంత్రినా, నా బ్యాటరీ దొంగ మందులు తయారవుతుందనే ఇదన్నీ తెలిస్తే అటు ప్రతిపక్ష వాళ్ళ ఇటు మీడియా వాళ్ళ నేను సన్యాసం రాజకీయం తీసుకున్న వరకు ధర్నాలు రోడ్డు పైన చేస్తారా?
అందుకా భయంకరా, వాడిని అడ్రస్ లేకుండా చేయాలి. వాడిని మట్టి పట్టడానికి మాకు ఒక గంట టైం చాలు. కానీ మా స్వప్నాన్ని కిడ్నాప్ చేశాడు.
కంగారు పడకండి my dear friends, వాడు మీకే కాదు నాకు కూడా శత్రువే. శత్రువుని శత్రువు ధర జయించాలి.
నువ్వేం మాట్లాడుతున్నావు అర్థం కావట్లేదు భయంకరా. మేమే టెన్షన్లో ఉంటే నీకేం నవ్వులాట ఉంటుందా?
మేమే టెన్షన్లో ఉంటే నీ దొంగ తిరిగిన మాటలేంటి? అర్థమయ్యేలా చెప్ప.
ఆ విధాత గారు అరెస్ట్ చేయడానికి ఈ సిటీకి కొత్తగా వచ్చిన ఏసీపీ వచ్చాడు. వాడు స్పెషల్ డ్యూటీపై వచ్చాడు. ఆ విధాత గాడు పోలీసు కూడా శత్రువే.
అన్ మనం చంపిన ఎస్ఐ శివరామును తాతగారు చంపాను శిక్షించాను. బళ్ళపడి ఈ కేసు కూడా వాడికే అప్పచెబుదాం.
కరెక్ట్ ఐడియా భయంకరా. అయితే మా కూతురు స్వప్న సేఫ్టీగా ఇంటికి వస్తుందంటావా?
ఇంకా సందేహం ఉంది కన్నా, మన చేతికి మట్టి అంటకుండా స్వప్న సురక్షితంగా మన ఇంటికి వచ్చి చేరుతుంది. ఆ విధాతగాడు పీడ వీడు ఏడునవుతుంది.
సరే, ఇంకా ఈ విషయం గురించి వదిలేద్దాం. రాక రాక నా రహస్య మందిరానికి వచ్చారు. నా ఆతిథులు స్వీకరించండి ఫ్రెండ్స్.
మేము కుదరదు అన్నా ఒప్పుకోవు కదా. సరే మీ ఇష్టం కానీ.
మాధురే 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 సాంగ్.